మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకొని మీ వద్దకు కూర్చున్నాడు కనుక మీరు నేను కలిసి మన హృదయాలు ప్రభు వాక్యం చేత వెలిగించుకుందాం. ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనములో రాయబడిన మాట మనం చూడగలిగితే, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ప్రభు దినము అన్నాడు. ప్రభు దినము ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, విశ్రాంతి దినము. ప్రభు దినము నియమించిన విశ్రాంతి దినమును మనందరం కూడా అంట ఆత్మలో వశములోకి మనం వెళ్ళిపోయి ఆత్మ పూర్ణులై ఆయన సన్నిధానంలో నిలబడాలని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నాడు. కనుక ఆ ప్రభు దినమందు మనమందరం కూడా ఆత్మచేత నింపబడిన వారమై ఆయన సన్నిధానంలో నిలబడి ఆయన ఆరాధించే వారిగా ఉండునట్లు దేవుని పిల్లారా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదివారం మందిరానికి వస్తున్న ప్రతి బిడ్డ మీద పరిశుద్ధాత్మ కుమ్మరింపబడిన వాళ్ళై ఆత్మ వశములోకి బిడ్డలు మరి ఉండి నా తండ్రి నిన్ను ఆరాధించగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని, వారి అవసరాల అక్కలు మీరు తీర్చమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.